మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండల కేంద్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించింది. గ్రామ పంచాయతీ పరిధిలో పన్నెండు వార్డులకు జరిగిన ఎన్నికల్లో పదకొండు వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. దీంతో ఉప సర్పంచ్ ఎంపికకు మార్గం సుగమమైంది. కానీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో అధికార పార్టీకి చెందిన పదకొండు మంది వార్డు సభ్యులలో నలుగురు వార్డు సభ్యుల మధ్య ఉప సర్పంచ్ పదవి కోసం రసవత్తర పోటీ నెలకొంది. తమకంటే తమకే కావాలని సభ్యులు పట్టుబట్టారు. తగ్గేదేలే అంటూ గంటల తరబడి బరిలో ఉన్న వార్డు సభ్యులు తమ తమ వాదనలను అధిష్టానానికి వినిపించారు. ఎట్టకేలకు ఉత్కంఠకు తెరదించుతూ అధిష్టానం పెద్దలు ఎనిమిదో వార్డు నుంచి భారత అభ్యర్థి బొల్లి పార్వతమ్మపై ఎనభై ఐదు ఓట్లతో తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన ఉప్పరి నందిని నరేందర్ను ఉప సర్పంచ్గా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ నియామక పత్రాన్ని స్థానిక నూతన సర్పంచ్ కోవూరు వీరేశం మిగతా వార్డు సభ్యుల సమక్షంలో ఆమెకు అందజేశారు. అనంతరం నూతన ఉప సర్పంచ్ మాట్లాడుతూ ఎంతో నమ్మకంతో ఉప సర్పంచ్ పదవి ఇచ్చిన పార్టీ పెద్దలకు సహకరించిన సహచర వార్డు సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అందరి సహకారంతో గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేస్తానని ఉప సర్పంచ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నేతలు గండిడ్ నరసింహులుగౌడ్, సంగాయిపల్లి నరసింహులు, కోవూరు సంతోష్, మాటూరి పాండు, కటికే శేఖర్, సంగాయిపల్లి యాదయ్య, వార్డు సభ్యులు చిట్లపల్లి రాము, తలారి శేఖర్, పాండు, నవీన్, బ్యాగరి సమ్మయ్య, డప్పు వెంకటయ్య, సికిందర్ తదితరులు పాల్గొన్నారు.